మరి నేను తీసుకున్నటువంటి ప్రమాణం నా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం, నా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదానికి నేను ప్రమాణం చేసినాను. వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఆ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ప్రాంత అభివృద్ధిని, మా ప్రాంతంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ వారి దగ్గర ఒక మంచి పేరు సంపాదించుకుంటాను, పార్టీ గౌరవం నిలబెడతాను, పార్టీ పెద్దల గౌరవం నిలబెడతానని చెప్పి తెలియజేస్తూ, మరి రేవంత్ అన్న ప్రజాపాలన పైన ప్రజలకు ఒక బలమైన నమ్మకం ఉందంటే మా జూబ్లీహిల్స్ ప్రాంత జూబ్లీహిల్స్లో ఎన్ని బై ఎలక్షన్ గెలవడమే దానికి ఉదాహరణ. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, అన్నిట్లో కూడా congress party మంచి విజయం సాధిస్తుందని సాధించబోతుందనే బలమైన నమ్మకాన్ని జూబ్లీహిల్స్ వేదికగా ఈ ప్రాంత ప్రజలు అందించినారు. అండ్ డెఫినెట్గా పార్టీ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి అందరు కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని జూబ్లీహిల్స్లోనే కాకుండా నగరంలో కూడా బలపరుస్తామని తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీని నగరంలో కూడా రేవంత్ అన్నని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తామని తెలియజేస్తూ.